Hi viewers, welcome to Arogya Bharati. పడుకునే ముందు గోరువెచ్చని నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు అవేంటో తెలుసుకుందాం. మన ఆరోగ్యానికి వాటర్ చాలా అవసరం. రోజుకు కనీసం 8 గ్లాసుల మంచినీళ్ళని తాగడం ద్వారా మనకి అనేక అనారోగ్య సమస్యలు తగ్గుతాయి అని చాలామంది చెబుతూ ఉంటారు. ఉదయాన్నే కాకుండా రాత్రి పడుకునే ముందు కూడా ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగటం కారణంగా అనేక శరీర ఎలర్జీలు తగ్గిపోతాయి. అంతేకాకుండా బాడీలో ఉన్న అనేక వేస్ట్ మెటీరియల్స్ కూడా బయటికి వస్తాయి. ఇక ఎక్కువ బరువు సమస్యతో బాధపడేవారు నైట్ టైం గోరువెచ్చని నీరు తాగడం ద్వారా స్లిమ్గా కూడా అవుతారు. అయితే వెంటనే అవ్వరనుకోండి. గోరువెచ్చని నీరు త్రాగటం వల్ల కొలెస్ట్రాల్ కరిగి శరీరం చురుకుగా పనిచేయటం కూడా మొదలు పెడుతుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకోవడానికి గంట లేదా 2 గంటల ముందు గోరువెచ్చని నీరు తాగితే మలబద్ధకం ఉన్న వారికి ఆ సమస్య తగ్గిపోతుంది. ఇక ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఇలా గోరువెచ్చని నీళ్లు త్రాగటం వల్ల ఒత్తిడి, డిప్రెషన్ ఉన్న వారికి చాలా వరకు రిలీఫ్ వచ్చి డిప్రెషన్ తొలగిపోతుంది. అంతేకాదు నిద్ర కూడా చాలా హాయిగా ప్రశాంతంగా వస్తుంది. ఇక మొటిమల సమస్యతో బాధపడే వారికి కూడా విముక్తి దక్కుతుంది. అందువల్ల ప్రతిరోజు రాత్రి పడుకునే అరగంట ముందు ఇలా గోరువెచ్చని నీళ్ళని తాగటం తప్పనిసరి అంటున్నారు డాక్టర్స్.